శ్రీమాత్రే నమః. భగవద్బంధం కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. ఈ రోజున దత్త పౌర్ణమి. దత్తాత్రేయ స్వామి చరిత్ర చాలామంది పఠిస్తామని ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ముగించాలని ఏమీ లేదు. రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు, మళ్ళీ తర్వాత రోజు చేయొచ్చు. అవకాశం బట్టి మొదలు పెట్టినా పర్వాలేదు, ఇబ్బందికరంగా సమస్య ఏమీ లేదు. అంతేకాకుండా గురువుకనేది పసుపు కలర్ అంటే కనుక చాలా చాలా శ్రేయస్కరమైంది. పసుపు కలర్ జాకెట్ ముక్క కానీ, టవల్ కానీ, పట్టు వస్త్రాలు కానీ అవకాశం బట్టి ఈ రోజు ఇవ్వడము చాలా ప్రత్యేకమైన రోజు. కొంతమంది ఆలయాల్లో రేపు కూడా జరిపిస్తున్నారు ప్రాతకాలం ఉందని చెప్పేసి, కానీ సాయంకాలం పౌర్ణమి ముందే లెక్క. అంతేకాకుండా శనగల దండ ఎవరైతే మనసు పూర్తిగా నానబెట్టేసి, ప్రాతకాలంలో నానబెట్టండి, నైట్ కుదరకుండా కనుక ఇప్పుడు నానబెట్టి ఒక గంట ముందు నానబెట్టేసి కుచ్చి కుచ్చేటప్పుడు పసుపు కలర్ దారం తీసుకోండి. ఒక లేకుండా కనుక తెల్ల దారానికి పసుపు రాసేసి ఆ దా ఆ దారంతో నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ దండ కుట్టండి. శనగలు కుట్టి స్వామివారికి పసుపు కలర్ పువ్వులు, చామంతి పూలు కానీ లేకుంటే ఇంకా తెంపిన పూలు చుట్టుపక్కల ఉన్న ఏవైనా సరే తీసుకుని వెళ్ళేసి రవ్వ కేసరి కానీ ఏదైనా ప్రసాదం స్వామివారిని నివేదించి పంచి పెట్టండి. గోవుకి పూజించండి ఈ రోజున. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపం దత్తాత్రేయ స్వామి కాబట్టి గోవుకి పూజించినా కూడా గురు అనుగ్రహం మనకు లభిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున మాత్రము శక్త్యానుసారంగా మనసా వాచా కర్మణ దత్తాత్రేయ స్వామిని స్మరించండి. ఎవరికైతే జాతకరీత్యలో గురువు నిజస్థానంలో ఉంటారో, అంతేకాకుండా అన్ని పనులలో ఆటంకాలు అవుతూ ఉంటాయో, విజయం సాధించలేకపోతూ ఉంటారో, విద్య అనుకూలంగా ఉండదో వారు ఖచ్చితంగా ఆచరించండి. గురు అనుగ్రహం ఉందనుకో అన్ని విధాలుగా విజయ ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకమైన పండగ. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ప్రత్యేకంగా జరుపుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నాము. దత్తాత్రేయ స్వామి గుడి మన చుట్టుపక్కల లేకుంటే కనుక ఉన్న గురు ఆలయాన్ని స్వామివారి లెక్క భావించి మనం పూజించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.